వాళ్ళ సిగ్గుంటే కొంచెం అక్కలుంటే వాళ్ళు అనేక మంది రోహింగ్యాలు వచ్చి ఈ హైదరాబాద్ లో ఉంటున్నారు. వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. వాని వల్ల ఇవాళ తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాదు పాత బస్తీ అనేది, హైదరాబాద్ అనేది ఐఎస్ఐకి అడ్డగా మారింది. అనేక బాంబులాస్ట్ జరిగినాయి, అనేక నివేదికలు వస్తున్నాయి. ఇవాళ ఇతర దేశం నుంచి రోహింగ్యాలు వచ్చి ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ షెల్టర్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్నది. వాళ్ళ వల్ల థ్రెట్ ఉన్నది. ఎప్పటికైనా ఇబ్బందులు రావచ్చు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి. మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. ఇవాళ బీసీలైనా హిందువులైనా బీసీల యొక్క పొట్టగొట్టే వ్యక్తులు వీళ్ళందరూ కూడా, మైనార్టీలందరూ కూడా.
ఇప్పుడు రోహింగ్యాలు నిలగొట్టాల్సింది ఎవరు? ఇప్పుడు మీ ఛానల్ ద్వారా నేను చెప్పాల్సిన అంశం ఏంటంటే, గౌరవ Bandi Sanjay గారు కేంద్ర హోం సహాయ మంత్రిగా వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలను మీరు అధికారంలోకి వచ్చిన 11 ఏళ్ళలో ఎందుకు ఎలగొట్టలేదు? దీనికి బాధ్యత మీరే కదా. ఇప్పుడు మీరు ఇక్కడికి వెళ్ళి ఎలగొట్టకుండా రోహింగ్యాలు గోబ్యాక్ అంటే మేము కూడా అదే చెప్తున్నాం కదా. ఇక్కడ ఎవరైతే అవినీతి చేస్తున్నారో, ఎవరైతే అక్రమంగా చొరబడ్డారో బరాబర్ ఇక్కడికి వెళ్ళి ఎలగొట్టండి, మేము మద్దతు ఇస్తున్నాం కదా. అలా మా చుట్టాలు కాదు, లేకుంటే మా మేనమామలు కాదు కదా. ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి ఎలగొట్టండి, దానికి పూర్తి బాధ్యత నువ్వే వహించాలి. మరి 11 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీజేపీలో మీరే ఉన్నారు కదా, ఎందుకు ఎలగొట్టలేదు? దీనికి మీరే సమాధానం చెప్పాలి.
నేను అంటుండే ఇవాళ మటన్ ఎవరు కొట్టాలి? ఇలా మార్వాడీలు ఎవరు కులవృత్తిని దెబ్బతీస్తలేరు, మార్వాడీలు ఎవరు దోచుకుంటలేరు, వాళ్ళు దాచుకుంటలేరు. వాళ్ళు ఇవాళ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవాళ హిందువులైనటువంటి ఇలా మటన్ ఎవరు కొట్టాలని మీరు ఎప్పుడు మటన్ ఎవరు కొట్టాలి? కట్టుకోలు మటన్ కొట్టాలి. హిందువులైన కట్టుకోలు మటన్ కొట్టాలంటే ఇది నయ్యి మటన్ షాప్, నయ్యి మటన్ షాప్ కట్టుకోలు పుట్టగొట్టేది ఎవరు చెప్పండి? ఇవాళ కులవృత్తులు పుట్టగొట్టేది ఎవరు చెప్పండి? ఇవాళ డ్రై క్లీనింగ్ షాప్ ఎవరు కొట్టాలి? రజకులు డ్రై క్లీనింగ్ షాప్ కొట్టాలి. హిందువులైన రజకుల పుట్టగొట్టేది ఇవాళ మోడ్రన్ డ్రై క్లీనర్ అంటారు. ఇవాళ డెకరేషన్ ఎవరు చేయాలి? మేధలో డెకరేషన్ చేయాలి. డెకరేషన్ ఎవరు చేస్తున్నారు ఇవాళ? ఇలా హిందువుల కులవృత్తులు దెబ్బతీసేది వీళ్ళు, ఇలా హిందువులను రాసి రంపాన పెట్టేది వీళ్ళ. దాని గురించి మాట్లాడమని చెప్పండి. గుజరాత్ గోబ్యాక్ కాదు. ఇలా బీసీలు అయినటువంటి హిందువుల కులవృత్తులు దెబ్బతీస్తున్నారు ఇవాళ, వాటి గురించి మాట్లాడమని చెప్పండి. ఇలా కాబట్టి తెలంగాణ సమాజానికి హిందువులకు అప్పీల్ చేస్తున్నా, ఇది ఒక కుట్రలో భాగంగా ఎంత జరుగుతున్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హిందువులందరూ ఓటు బ్యాంక్ గా మారబోతున్నారు. హిందూ సమాజం జాగృతం కాబోతున్నది. కాబట్టి వాళ్ళ హిందూ సమాజం చీల్చే కుట్రలో భాగం లేదు కాబట్టి దీన్ని ఎవరు పట్టించుకోరు. ఇవాళ మీరంటే రోహింగ్యాలు గో బ్యాక్ అని చెప్పి మేమంటాం. ఈ కులవృత్తులు కాపాడాలి, హిందువుల కులవృత్తులు కాపాడాలని చెప్పి మేము ఉద్యమం చేస్తాం.
ఈ దేశవాసులు మేము కూడా అదే చెప్తున్నాం కదా. మరి రోహింగ్యాలు కూడా అట్లాంటి వాళ్ళే కదా. అట్లంటే మరి ఈ ప్రపంచంలో ఎక్కడైనా బతికే స్వేచ్ఛ ఉన్నప్పుడు రోహింగ్యాలు గో బ్యాక్ అన్నప్పుడు వీళ్ళు కూడా గో బ్యాక్ అనాలి కదా. మరి నువ్వు ఎందుకంటే లేవు? రోహింగ్యాలైనా వీళ్ళైనా ఎవరైనా సరే, హైదరాబాద్లో బతకటోళ్ళు ఎవరైనా సరే బతకడం కోసం వచ్చి బతకండి, కానీ ఆధిపత్యం చెలాయిస్తాం, మేమే పెత్తనం చెలాయిస్తాం. ఇప్పుడు మనం ఒక అమెరికా పోతాం, అమెరికాకు ఒక చట్టాలు ఉంటాయి. ఆ చట్టాలకు లోబడి మాత్రమే అక్కడ నివసించాలి. ఆ చట్టాలకు లోబడి బతుకుంటే ఎల్రాబాయ్ అంటాడు. ఇప్పుడు మనం ఒక ఇల్లు కిరాయికి తీసుకున్నా మనకు నియమ నిబంధనలు పెట్టి మనకి ఇల్లు ఇస్తాడు.
ఓకే.
కానీ ఇక్కడ తెలంగాణకు చట్టాలు ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, దీనికి ఒక సంస్కృతి ఉంది, ఒక కల్చర్ ఉంది. ఇది వీటన్నిటిని మేము కలుషితం చేసేసి సంస్కృతి మొత్తం ఇలా బతుకమ్మ బోనాల పండుగను మొత్తం కలుషితం చేసి ఇలా దాండియా ఆట పేరు మీద మొత్తం ఊళ్ళకి వాకిచ్చింది. మనం పెళ్ళిళ్ళు చేసుకుంటే లాస్ట్ గేట్ కంటే హల్దీ ఫంక్షన్ల పేర కూడా ఇలా హల్దీ ఫంక్షన్ ఎవరిది, మన నిమ్మడంగా నలుగు పెట్టుకునేది, మంచిగా ఉలవపిండి పెట్టి పసుపు పెట్టి నలుగు పెట్టి పెళ్లి ప్లాన్ చేసేది. ఇప్పుడు హల్దీ ఫంక్షన్లు చేస్తున్నారు. కల్చర్ ఎవరిది ఇదంతా? ఈ కల్చర్ను ధ్వంసం చేస్తున్నారు, మాకు అవకాశాలు లేకుండా చేస్తున్నారు, ఉపాధి పోతుంది. కాబట్టి ఇది మరో తెలంగాణ అస్తిత్వ ఆత్మగౌరవ ఉద్యమంగానే మేము స్వీకరిస్తున్నాం దీన్ని.
ఓకే.